చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని జిల్లా పరిషత్ బాలికల పాఠశాల ప్లస్ యందు కార్వేటి నగరం ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలోని అరవై ఏడు మంది అంగన్వాడీ ఉద్యోగులకు మూడు రోజులు ఐసీడీఎస్ సిడిపిఓ పద్మ సునత వారి ఆధ్వర్యంలో.
పోషన్ బి బడాయి బి శిక్షణ తరగతులను సూపర్వైజర్లు ఇందిర, షామిని సమర్థవంతంగా నిర్వహించారు. ఈ శిక్షణలో నవచేతన్ ఆధార్శీల అనే కొత్త కార్యకలాపాలను గురించి అంగన్వాడీలకు తెలియచేసి వారి వారి కేంద్రాల్లో అమలు చేసి పిల్లల మేధస్సుకి దోహదపడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్వేటి నగర మండల ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శి మమత మాట్లాడుతూ మూడు రోజుల తరగతుల కాలం ఊహించని పిల్లల భవిష్యత్తుకు అమూల్యమైన విషయాలు నేర్పారని, పిల్లల మేధస్సు పురోగతిని సేవలు అందిస్తామన్నారు.
అలగడము అని పడుకోవడము. అసలు ఏమన్నా మేము చేసినప్పుడు కూడా అంతే, ఒక బిడ్డ ఒకడు వస్తాడు, వాడు వస్తానే జనాలతోనే కలవడు వాడు. సరే ఏమన్నా రాసిచ్చినాం అనుకోండి, ఏంది ఎప్పుడు రాసిచ్చే పనేనా, వాళ్ళంతా రాస్తున్నారు, నువ్వు కూడా రాసుకోవాలి కదా, నేర్చుకోవాలి కదా, నువ్వు ఏమవుతావురా నువ్వు పెద్దోడైతే అంటే, నేను మనం మొండని కాదు, కొంచెం ఓపికతో వాళ్ళని మన దారిలోకి తెచ్చుకోవాలి. ఇది శాము మ్యామ్ అనేది ఇంతకు ముందు చెప్పుకున్నాం మనం. ఏం మా శామ్ మ్యామ్ అంటే విమలా, దేనికి సంబంధించినవి ఇవి? బరువు లేకపోవడాన్ని శామ్ మ్యామ్ అంటారు.
శామ్ కన్నా తక్కువ.
అది తక్కువ బరువు. మ్యామ్ అంటే
చిన్న
కొంచెం చిన్న చేయాలంటే ఇది
అట్లా చాలు చాలు
ఉండు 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 వెళ్ళొద్దు.
బ్యానర్ క్లియర్గా లేదు. బ్యానర్ క్లియర్గా పడలా, చీకటి కదా లోపల. తీసేసాను, అది అయిపోయింది. ఓకే, అయిపోయింది. అన్న వీడియో తీస్తున్నాను.
మేడం కూడా
వాళ్ళు రమ్మను.
అది కాదు,
ఓ
అది
<laughs> లైట్గా నవ్వండి. ఇందిరా మేడంకి నవ్వడం ఇంకా నేర్చుకోలే, కొద్ది కొద్దిగా నేర్పించాలా.
కార్వేటి నగరం మండల స్థాయిలో పోషణ బి పడాయి బి అనే కార్యక్రమానికి మూడు రోజులు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణలో ఏమంటే బాల్యారంభన బాల్ పిల్లలకి వి పోషణతో పాటు విద్య అనేది కూడా చాలా ముఖ్యం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. రెండు వేల ముప్పయో సంవత్సరంకి పిల్లలు పోషణతో పాటు సమర్థవంతమైన విద్యను కూడా నేర్చుకోవాలనేది దీని ముఖ్య ఉద్దేశము. దీంట్లో మనకి మూడు రోజులు ఈ శిక్షణ జరిగింది. దీంట్లో వచ్చి ఆరోగ్యశీల, నవచేత నవ నవచేతన అనే రెండు కొత్త పథకాలను మనం నేర్చుకున్నాము. దీంట్లో వచ్చి నవచేతన అనేది సున్నా నుంచి మూడు సంవత్సరాల పిల్లల కోసము, ఆదర్శశీల అనేది మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పిల్లల కోసము. ఈ శిక్షణ మాకు చ మా సూపర్వైజర్స్ చాలా బాగా మాకు అర్థమయ్యేలా చెప్పారు. ఈ మూడు రోజులు టీ, స్నాక్స్ మరియు మాకు కూడా ఆహారం అనేది అన్ని పోషక విలువలతో సంబంధించిన భోజనాన్ని కూడా మాకు అందించారు. టీఏడిఏ కూడా ఈ మూడు రోజులకి ఒక రోజుకి నూట యాభై రూపాయలు చొప్పున నాలుగు వందల యాభై రూపాయలు మాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు ఈ ట్రైనింగ్ అయితే చాలా ఉపయోగకరంగా ఉంది. మేము ఇక్కడ వినడమే కాదు, దీన్ని మేము మా విలేజ్ లెవెల్లో కూడా.